ప్రభునందు <clears throat> ప్రియులారా, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ప్రభు పేరిట మీకు నా ప్రత్యేకమైన వందనాలు. నేను అడవి తీరమైనటువంటి అడవిలో మహాభయంకరమైనటువంటి ప్రాంతాల్లోకి వచ్చాను. ఈ ప్రాంతం వచ్చింది కొత్త ప్రాంతము, చాలా దూరము, 3 రోజులు ప్రయాణం చేయవలసి వచ్చింది. ఇక్కడ ఒక చెల్లి పరిచయం అయింది. ఆమె పేరును బట్టి ఈ స్థలానికి వచ్చి ఇక్కడ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. మళ్ళా ఇక్కడ దేవుని సువార్తను ప్రకటించాలి. దేవుని సువార్తను ప్రకటించి ప్రభు చిత్తమైతే వారికి కొంత సహకారం కూడా అందించి, ఇక్కడ చెంచు పిల్లలు ఉన్నారు, చెంచోళ్ళు ఉన్నారు. ఈ చెంచోళ్ళ ప్రాంతం అనేది రేపు వెళ్తున్నాను. అందుకంటే యేసయ్య ప్రేమ గొప్పది. యేసయ్య చెప్తాడు కదా, ఏమని చెప్తాడు? ఆయన అంటాడు, అన్నిటికంటే గొప్పది ప్రేమ. క్రీస్తు ప్రేమ స్వరూపి. ఎక్కడ? 2వ యోహాను పత్రిక 14వ అధ్యాయంలో ఉంటుంది. క్రీస్తు యొక్క ప్రేమ గొప్పది. క్రీస్తు ప్రేమాస్వరూపి ఉన్నాడు. ఆయన ప్రేమను బట్టి మనము ఆయన ప్రేమను వెదజల్లాలి, ఆయన ప్రేమను వెల్లడి చేయాలి, వెల్లడి చేయాలి. ఈరోజు ఇక్కడ మీటింగ్ ప్రారంభిస్తున్నాను. మరలా రేపటి రోజున ఆ చెంచుల దగ్గరికి వెళ్తాను. చెంచుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏమన్నా పిల్లలకి వస్త్రాలు ఇవ్వాలనుకుంటున్నాను. కొంతమంది సహకారం కూడా చేశారు. మరి వెళ్తున్నాను ఇవ్వటానికి, వారికి కూడా వాక్యం చెప్పాలని ఒక ఆశ నాకు. మరి 3 దినములు ఇక్కడ ఉంటాను, 3 కాదు ఒక 5-6 వారం రోజులు ఉంటాను. వీళ్ళ మధ్య ఉండి పరిచర్య చేయబోతున్నాను. సువార్త ప్రకటించాలని ఒక ఆశ నాకు ఉంది. నా కోసము ప్రార్థన చేయండి. సువార్తను మనము వెల్లడి చేయాలి. సువార్తను వెల్లడి చేయటమే ప్రభువు నన్ను పిలిచిన పిలుపు ఏంటంటే, కొండతీర ప్రాంతాలు, లోయలు, భయంకరమైన అరణ్యాలు, తీవ్రమైన అరణ్యాల మధ్యకిని, అనాగరికులైన ప్రజల మధ్యకిని వెళ్ళి వారికి సువార్తను ప్రకటించాలి. యేసయ్య ప్రేమను వారికి అందించాలి. ఘోరమైనటువంటి దిట్టమైన అరణ్యాల మధ్య, భయంకరమైనటువంటి స్థలాలలో ప్రభు యొక్క పరిచర్య చేయాలి. మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. మరి కొంతమందిని కూడా తీసుకువెళ్ళటం కూడా అవకాశం లేదు. నాకు నచ్చినటువంటి దైవజనుల్ని కూడా పెట్టుకున్నాను. మరి ఈ రాత్రి ప్రార్థన జరగబోతుంది. రేపటి నుంచి వరుసగా ప్రేయర్ ప్రారంభిస్తాను. దేవుని ఆత్మ ఎక్కడెక్కడికి నడిపిస్తాదో పరిశుద్ధాత్మ శక్తి అక్కడికెల్లా నేను వెళ్తాను. నా ప్రభు యొక్క సువార్త, నా ప్రభు యొక్క నామాన్ని, ఆయన బలిష్టమైన నామాన్ని, ఆయన సిలువయాగాన్ని, ఆయన సిలువ రక్తమును, ఆయన మరణ జీవ పునరుద్ధాన శక్తి గల నామములో మానవులకి రక్షణ ఎలా దొరుకుతుందో వారికి తెలియచేయాలి. కారణం ఏంటంటే యెషయా గ్రంథము 45వ అధ్యాయం 22లో, బుదిగంతని వాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు అని మరి ఆయన వైపు చూసేటట్లు ఆయనను పరిచర్య చేసి ఆయన గురించి చెప్పి ప్రజలను దేవుని వైపు తిప్పటమే నా యొక్క పని. ప్రభు నాకు తోడై ఉండాలని ప్రార్థన చేయండి. ఆమేన్.